హాయ్ అండి, Madhavi Latha Kitchen Vlogsలో టుడే స్పెషల్ పాలకూర ఆనియన్ పకోడీ. శనగపిండి మూడు గరిటెలు తీసుకున్నానండి. అచ్చంగా శనగపిండితో బాగోదు, కొంచెం వరిపిండి కలుపుకుంటే బాగుంటుంది. కొందరు కొంచెమే వేస్తారు. నేను మూడు గంటలు వరిపిండి, మూడు గంటలు శనగపిండి తీసుకున్నాను. ఎందుకంటే నాకు వరిపిండి ఇష్టం. అచ్చంగా శనగపిండి అయితే గ్యాస్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి. కానీ శనగపిండితో కొంచెం మెత్తగా ఉంటాయి. ఈ టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, నాకు ఈ టేస్ట్ చాలా ఇష్టం. కరకరలాడే క్రిస్పీగా వస్తుంది. పాలకూర, తాజా పాలకూర తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. హెల్త్కి మంచిది. పాలకూరలో ఎన్ని విటమిన్స్ ఉంటాయో అసలుకి, పోషక విలువలు. పచ్చిమిర్చి ఓ పది తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పకోడీ అంటే ఉల్లిపాయ హెల్త్గా మంచిది కదా అని చెప్పేసి పాలకూర వేసుకున్నాం. రెండు మిక్స్ చేసాం. సన్నగా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్, ఉల్లిపాయలు. ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఈ పకోడా, ఆనియన్ పకోడా చేస్తారు. కాకపోతే మనం పాలకూర కలిపాము అంతే. ఓల్డ్ is gold అన్నారు కదా. అల్లమును కరివేపాకు కాంబినేషన్కి, శనగపిండి కాంబినేషన్ కంపల్సరీగా అల్లం కరివేపాకు ఉంటే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న తరిగిన అల్లం అన్నీ మిక్స్ చేయాలి. ఈ ధనియాలు మంచిదండి హెల్త్కి. ధనియాలు అందరూ వేసుకోరు, కానీ మేము కంపల్సరీగా వేస్తాను. దాన్ని మనం నూరుకోవాలి, నూరాలి ఇట్లా. రాక్ సాల్ట్, ఉప్పు, కారము. అందరూ ఈ కారం వేసుకోరు, ఎందుకంటే పచ్చిమిర్చితోనే సరిపెడతారు. కానీ ఇది ఒక టేస్ట్ ఉంటుంది. అదిగోండి నూరుతున్నా చూడండి ధనియాల్ని అప్పడాల కర్రతో, రెండుగా వచ్చేసినాయి అవి. కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం టైట్ కలుపుకోవాలి, క్రిస్పీగా బాగుంటుంది. పల్లీలు కూడా మంచిది వేసుకుంటే, కొంతమందికి ఇష్టము కొంతమందికి ఇష్టం ఉండదు. నేను ఇంట్లో ఉన్నాయి కదా అని వేసాను, బాగుంటుంది కదా అని. ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని అట్లా వేసుకోవటం ఈజీ, అందరికి వచ్చింది. కాకపోతే రకరకాల స్టైల్లో చేస్తారు. కానీ వేడి వేడిగా వర్షం పడతా ఉంది పకోడీ గుమగుమలాడుతుంది. కరివేపాకు, అల్లము, ఈ ధనియాలు ఈ ఆయిల్లో అంతా ఏ వేగేసరికి రెడీ అవుతుంది చూడండి ఆనియన్ పకోడా, కరకరలాడే క్రిస్పీగా. రైస్లో సాంబారు చేసుకున్నప్పుడు కూడా పకోడీ వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది బెండకాయ కూర పకోడీ కూడా చేసుకుంటారు.
కానీ స్నాక్స్కి బాగుంటుంది. Old is gold. First అమ్మమ్మ కాలం నుంచి ఉన్నది రెడీ అయిన పకోడీ. గుమగుమలాడుతుంది టేస్ట్ మట్టుకి. ఎమ్మి ఎమ్మి పకోడీ.